ఓం గం గణపతయే నమః. హనుమంతుల వారికి తమలపాకులతోనూ అలాగే వడలతోనూ మాలలు చేసి స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు కదా. మీకు ఎప్పుడైనా అనిపించిందా స్వామివారిని వడమాలలతో ఎందుకు పూజిస్తారని? ఈ ప్రశ్నకు ఈ వీడియోలో మనం సమాధానం తెలుసుకుందాం. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి భక్తులు విశేషంగా తమలపాకు మాలలు, వడమాలలు సమర్పిస్తూ ఉంటారు. ఇలా చేయడం వెనుక ఉన్న రహస్యం ఏంటంటే, హనుమంతుడు ఒకసారి రావణాసురుడి నుండి శనిదేవుణ్ణి రక్షించాడు. అందుకుగాను శనిదేవుడు హనుమంతుణ్ణి ఆశీర్వదించి హనుమను కొలిచిన వారికి శని బాధలు ఉండవని ఒక వరం ఇచ్చాడు. కావున శనిదేవునికి ప్రీతిపాత్రమైన మినుములతో తయారు చేసిన వడలను మాలగా చేసి హనుమకు సమర్పించినట్లయితే శని భగవానుని అనుగ్రహం పొంది మనలను పీడించే శని బాధల నుండి ఉపశమనం పొందవచ్చు. క్లిష్ట సమయాల్లో అసాధ్యం అనుకున్న కార్యం సాధ్యం చేసుకోవాలంటే ఒంటె వాహన రూఢుడైన హనుమను దర్శించుకుంటే ఏ కార్యమైనా సాధించగల మనోధైర్యం కలుగుతుంది. జై వీరాంజనేయ అని కామెంట్ చేయండి.